నమస్కారం, welcome to జనం కోసం journalism news.
క్రైమ్ నెంబర్ 204/2025 ఆఫ్ పి ఎస్ ఆత్మకూర్ తేదీ 21 12 2025 రోజు గుడెపాడు సెంటర్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు అనుమానిత వ్యక్తులు మమ్మల్ని చూసి పారిపోగా అట్టి వారిని పట్టుకుని విచారించగా వారు క్రైమ్ నెంబర్ 204/2025లో గల వ్యక్తులు అని తెలిసింది. అర్షం అశోక్ నీరుకుల మరియు దాసరి సాగర్ చింటూ హనుమకొండ పరిచయస్తులు. తేదీ 7 12 2025 రోజున మేడారంకు వెళ్లి అక్కడ తాగుతుండగా అర్షం అశోక్ గతంలో నీరుకుల గ్రామస్తులకు ఎస్సీ కార్పొరేషన్ లోను ఇప్పిస్తానని చెప్పి ఆ గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తుల దగ్గర నుంచి 40,000 రూపాయలను తీసుకోవడం జరిగింది. ఆ నలుగురు వ్యక్తుల్లో ఒకడైన అర్షం రాజ్ కుమార్ నీరుకుల్ల వృత్తి టీ స్టాల్ నీరుకుల్ల క్రాస్ రోడ్డు వద్ద అను వ్యక్తి అశోక్ని డబ్బులు ఇవ్వమని చాలా ఇబ్బంది పెడుతున్నాడని దాసరి సాగర్తో చెప్పి వాడి సంగతి చూడాలని చెప్పగా దాసరి సాగర్ అతని స్నేహితులైన తంగళ్ళపల్లి ఆదిత్య గుంజ కళ్యాణ్లను తీసుకొని నీరుకుల క్రాస్ రోడ్డు వద్ద గల రాజ్ కుమార్ టీ స్టాల్ వద్దకు చేరుకొని తేదీ 11 12 2025 రోజున అతడి టీ స్టాల్లో ముగ్గురు సిగరెట్ తాగుతుండగా వారిని కొంచెం పక్కకు వెళ్లి తాగవలసిందిగా కోరగా వారు పథకం ప్రకారం కర్రలతో రాడ్లతో అతని తలపై కొడుతుండగా అక్కడికి ఉన్న చుట్టుపక్కల జనం రాగా వారిని అక్కడి నుంచి వారి వెంట తెచ్చుకున్న ఫాసినో TS 03 FG 4863 బండి మీద పారిపోవడం జరిగింది. తర్వాత అట్టి బండి మీద వారు వెళ్తుండగా వంగపాడు సమీపాన రోడ్డు యాక్సిడెంట్ జరిగి ముగ్గురు కింద పడిపోగా తంగళ్ళపల్లి ఆదిత్య గుంజ కళ్యాణ్లకు గాయాలవడంతో ఎంజీఎం హాస్పిటల్ నందు చికిత్స తీసుకోవడం జరిగింది. దీనిపై రాజ్ కుమార్ ఆత్మకూరు పోలీస్ స్టేషన్ నందు పిటిషన్ ఇవ్వగా దానిపై కేసు నమోదు చేసి అట్టి ముగ్గురు వ్యక్తుల గురించి వెతుకుతుండగా ఈరోజు తేదీ 21 12 2025 రోజున ప్యాషన్ ప్రో AP 36 AH 6230 బండి మీద అర్షం అశోక్ మరియు దాసరి సాగర్లు లాయర్ని కలవడానికి పరకాలకు వెళ్తుండగా అనుమానం వచ్చి వారిని విచారించగా పై జరిగిన సంగతి మొత్తం తెలపడం జరిగింది.